బీజేపీ పార్టీకి 27 ఏళ్లలో అందనటువంటి ఢిల్లీ విజయం ఈసారి అందబోతుందా? ఇది పవన్ కళ్యాణ్ గారి చరిష్మా అంతా కూడా ఇక్కడ ఉపయోగపడబోతుందా? దీని మీద మనం మాట్లాడుకుందాం. అంటే బీజేపీ పార్టీ అక్కడ పార్లమెంటు గెలుస్తుంది, కానీ అసెంబ్లీలో మాత్రం తన సత్తా చూపించుకోలేకపోతుంది. ఇంట గెలిచి రచ్చ గెలవాలి అనే నినాదాన్ని వాళ్ళు ఎప్పుడూ పాటించలేకపోయారు. అది అవకాశం లేకుండా పోయింది. దేశ చక్రం తిప్పేటువంటి బీజేపీ దేశ రాజధానిలో మాత్రం తన సత్తా ఏంటో చూపించుకోలేకపోయింది. ముఖ్యంగా మహారాష్ట్రలో పవన్ కళ్యాణ్ గారు బాగా కలిసి వచ్చారు. ఇప్పుడు గెలవనటువంటి సీట్లను అక్కడ బీజేపీ గెలిచింది. చాలా భారీగా వన్ సైడ్గా బీజేపీ గెలవడానికి, నిలబడడానికి అవకాశం కల్పించింది. అంటే అక్కడున్న పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసినటువంటి 8-10 నియోజకవర్గాలు కూడా వన్ సైడెడ్గా బీజేపీ పార్టీకి గెలుపుని అందించాయి. అంటే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ఆయన మాటల్ని, ఆయన నిజాయితీని, ఆయన వ్యక్తిత్వాన్ని అందరూ కూడా తెలుగు ప్రజలు ముఖ్యంగా చాలా బలంగా నమ్ముతున్నారు అనడానికి ఇది ఒక ఉదాహరణగా తీసుకోవచ్చు. అయితే ఇది మన తెలుగు రాష్ట్రాల్లో మనం చూసుకుంటూ వచ్చాం. పవన్ కళ్యాణ్ గారి పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా దాదాపు 10 ఏళ్ల పాటు ఆయన సాగినటువంటి ఆయన ప్రస్థానం అంతా కూడా పార్టీని నిలబెట్టడం ఎలాగా, అలాగే ప్రజలకు నమ్మకం కలిగించడం ఎలాగా, దీని మీదే తన ప్రయాణం అంతా కూడా సాగింది. ప్రజల్ని నమ్మించగలిగారు. ప్రజల్ని తన మాటలతో మిస్ప్రైజ్ చేయటం కూడా చూసాం. డెఫినెట్గా 2014లో ఆయన పోటీ చేయనప్పటికీ కూడా ఎటువంటి పదవులు ఆశించకుండా నేను ఉంటాను, నేను నిలబడతాను అని చెప్పే ప్రయత్నం చేశారు. తర్వాత 2019లో నేను ఓడిపోయినా కూడా ప్రజల కోసం ఎంత బలంగా పోరాడతాను అనేది ఆయన ఒకసారి 2019లో మనకి పరిచయం చేసినటువంటి వ్యక్తి. డెఫినెట్గా 2024కి వచ్చేటప్పటికి గెలిచిన తర్వాత ఎన్ని అద్భుతాలు చెయ్యొచ్చో ఆయన డిప్యూటీ సీఎంగా అనేక శాఖలకు సంబంధించినటువంటి మంత్రిగా మనకి చూపించుకుంటూ వచ్చారు. అంతేకాకుండా గెలిచిన తర్వాత అంటే తప్పుని తప్పు అని చెప్పటం, ఒప్పుని ఒప్పని చెప్పటం, అటు తిరుపతికి సంబంధించినటువంటి ఇన్సిడెంట్ తొక్కిసలాట దాంట్లో కూడా చాలా బలంగా పవన్ కళ్యాణ్ గారు ప్రత్యర్థులకి ఎటువంటి అవకాశం ఇవ్వకుండా నేను చేసింది, మా దాంట్లో జరిగింది తప్పు, నన్ను క్షమించండి అని చెప్పి మోకాళ్ళ మీద నుంచి అందరినీ క్షమించమని కోరడం అనేది చాలా బలంగా ఏ నాయకుడు చేయనటువంటి పనిని పవన్ కళ్యాణ్ గారు చేయటం, అంత దాన్ని కూడా ఎక్కడా కూడా బయటికి స్ప్రెడ్ అవ్వకుండా, ఎవరు ఏం మాట్లాడలేక పోకుండా చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారు మనం చూసుకుంటూ వచ్చాం. అయితే మహారాష్ట్ర ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారి ప్రభావం చాలా బలంగా కనిపించింది. హిందూ నినాదాన్ని కూడా ముఖ్యంగా బీజేపీ పార్టీయే కాదు, ఒక బలమైనటువంటి వ్యక్తి ఇంత బలంగా తీసుకురావచ్చా అనేది పవన్ కళ్యాణ్ గారు చేసి చూపించారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఇక్కడ మత మార్పిడుల గురించి వీటి గురించి మాట్లాడడమే కాకుండా హిందూ సనాతన పరిరక్షణ కోసం ఇక్కడ ఒక దేశమంతా కూడా ఒక తాటిపైకి రావాలి, దీని మీద మనం మాట్లాడుకోవాలి, ఒక బోర్డుని ఏర్పాటు చేయాలి అని చెప్పి బీజేపీ పార్టీ కూడా మాట్లాడలేకపోయింది. అలాంటిది పవన్ కళ్యాణ్ గారు ముందుకు వచ్చి ఒక హిందువులందరినీ కూడా ఒక్కసారి వాళ్ళ గుండెని టచ్ చేసి వాళ్ళని మేల్కొల్పినట్టుగా అయితే కనిపించింది. సో ఒక్క తెలుగు వారినే కాకుండా హిందూ ధర్మాన్ని పాటించే ప్రతి వ్యక్తిని కూడా తన వైపు తిప్పుకుని తన మాటను అర్థం చేసుకునే విధంగా పవన్ కళ్యాణ్ గారు చేయడంలో సక్సెస్ అయ్యారని చెప్పి మనం అనుకోవచ్చు. సో డెఫినెట్గా ఆయన ఆంధ్రప్రదేశ్కే కాదు, తెలుగు ప్రజలకే కాదు, ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా దేశ ప్రజలకు కూడా అయ్యారు అనటానికి మహారాష్ట్ర ఎన్నికలు చూసాం. నిన్న ఢిల్లీలో వచ్చినటువంటి ఆ జన క్రౌడ్ పుల్లర్గా పవన్ కళ్యాణ్ గారిని మనం ఎప్పుడూ చూస్తుంటాం. అలాంటి జనాన్ని కూడా నిన్న ఢిల్లీలో కూడా చూసాం. ఒక 10 లక్షల మంది తెలుగు వారిని వన్ సైడెడ్గా అటు ఢిల్లీలో బీజేపీ పార్టీకి ఓటు వేయించేలా పవన్ కళ్యాణ్ గారు ప్రచారం చేశారు. అలాగే బీజేపీ కూడా దానికి తగ్గట్టుగానే పవన్ కళ్యాణ్ గారిని ఒక వ్యూహాత్మకంగానే తీసుకొచ్చి ప్రచారం చేయించింది. అలాగే బీజేపీకి ఉన్నటువంటి అన్ని అవకాశాలని కూడా అక్కడ ఢిల్లీలో వినియోగించుకుంటుంది. అటు అక్కడ ఎక్కువగా ఉండేటువంటి ఉత్తరప్రదేశ్కి సంబంధించినటువంటి ప్రజలను అటు యోగి ఆదిత్యనాథ్ గారితో ఆయన మాటలతో తన వైపు తిప్పుకునే ప్రయత్నం చేసింది. అలాగే బీహార్కి సంబంధించినటువంటి ప్రజలతో నితీష్ కుమార్ గారితో అక్కడికి వాళ్ళని అటు సైడ్ తిప్పుకునే ప్రయత్నం చేసింది. అటు తమిళ వాళ్ళు కావచ్చు, కన్నడ వాళ్ళు కావచ్చు, మిగతా ఏ స్టేట్కి సంబంధించినటువంటి ఆ స్టేట్కి సంబంధించిన వాళ్ళతో, అన్నమలై గారితో కావచ్చు, అటు కర్ణాటకకి సంబంధించినటువంటి లీడర్స్తో కావచ్చు, ఒక తాటిపైకి ఈసారి గెలుపు చాలా బలంగా ఉండాలి, బీజేపీ ఈసారి ఢిల్లీ పీఠం అధిరోహించాలి, ముఖ్యంగా ఢిల్లీలో అటు కేంద్ర ప్రభుత్వంలోనే కాదు రాష్ట్ర ప్రభుత్వంలో కూడా బలంగా మనం నిలబడాలి అని చెప్పే ఒక ప్రయత్నం అయితే చాలా బలంగా చేస్తుంది. దానికి పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తిని ముందు పెట్టి వెళ్ళాలన్న కలిసి వచ్చే అవకాశాన్ని కూడా అందిపుచ్చుకునే అవకాశాలు అయితే కనిపిస్తా ఉంది. ముఖ్యంగా బీజేపీకి గతంలో 2024లో జరిగినటువంటి అటు ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్, అటు పార్లమెంట్ ఎలక్షన్స్లో కూడా పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి ఒక మార్గనిర్దేశమే ఈసారి బీజేపీని, ఎన్డీఏ కూటమిని అటు ఢిల్లీలో కూర్చోబెట్టగలిగింది. సో అలాగే మహారాష్ట్రలో కూడా వన్ సైడెడ్గా బీజేపీని నిలబెట్టగలిగాయి. అంతేకాకుండా ఢిల్లీలో కూడా ఆ అవకాశాలు అయితే కనిపించినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఆప్ మీద ఉన్నటువంటి అనేక అవినీతి ఆరోపణలు ఈసారి ఆ పార్టీకి చుట్టుముట్టాయి. ముఖ్యంగా నిజాయితీగా నేను నిలబడతాను అని చెప్పి ఒక ఎటువంటి అవినీతి లేకుండా వస్తాను అని చెప్పినటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ మిగతా పార్టీల లాగానే వాళ్ళ మీద కూడా, వాళ్ళ నాయకుల మీద కూడా అవినీతి మరకలు వేయించుకుని జైలుకు వెళ్ళి వచ్చినటువంటి పరిస్థితి కూడా చూసాం. సో ఒక వన్ సైడ్ ఇంకొక పవన్ కళ్యాణ్ గారు ఆ డబ్బుకి ఎటువంటి ఆశ లేకుండా నేను నిజాయితీగా నిలబడతాను అని చెప్పి ఇంకొక వైపు అలాంటి వ్యక్తిని చూపిస్తే ఇతరుల ఇలాంటి వ్యక్తిని నమ్ముతారు అని చెప్పి ప్రయత్నం అయితే బీజేపీ చేసింది. సో ఏదన్నా తప్పు చేస్తే నా వైపు నేను ప్రజల వైపు నిలబడతాను అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి తెలుగు వారికి పరిచయం చేశారో, సో ఢిల్లీలో కూడా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఇది ఒక అవకాశంగా చూడొచ్చు. ఎందుకంటే ఎక్కడైతే తెలుగు వారందరూ కూడా ఒక స్టేట్కి వెళ్ళి అక్కడ సెటిల్ అయినటువంటి ప్రాంతాల్లో ఉంటారో వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అవకాశాల్ని వీళ్ళు ఏ పార్టీకి అయితే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళకి అక్కడ గెలిపించడం అనేది మనం చూసాం. హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీ అక్కడ రాష్ట్రం అంతా గెలిచింది, కానీ హైదరాబాద్ సిటీలో మాత్రం ఉన్నటువంటి నియోజకవర్గాల్లో గెలవలేకపోయింది. బీఆర్ఎస్ పార్టీని అంటే ఆంధ్ర అక్కడ ఉన్నటువంటి ఆంధ్రులు అందరూ కూడా హక్కును చేర్చుకోవటం దానికి ఇటు బీఆర్ఎస్ పార్టీకి అక్కడ సిటీలో కలిసి వచ్చినటువంటి అంశంగా మనం చూడొచ్చు. సో ఇలాగే ఢిల్లీలో కూడా మనం బీజేపీ పార్టీ దీన్ని ఒక వ్యూహంగా తీసుకుని అయితే వెళ్ళినట్టుగా తెలుస్తుంది. సో డెఫినెట్గా పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ఒక క్రౌడ్ పుల్లర్గానే కాదు, ఒక పవర్ఫుల్ వెపన్గా బీజేపీ ఉపయోగించుకుంటుంది, ఉపయోగపడతారు అనడంలో కూడా ఎటువంటి సందేహం లేదనిపిస్తుంది. సో ఆమ్ ఆద్మీ పార్టీని కూడా అంత తక్కువ అంచనా వేయలేం, కానీ ఆ పార్టీకి ఉన్నటువంటి అవినీతి మరకలు ఈసారి ఆ పార్టీకి అధికారాన్ని దూరం చేసే అవకాశాలు కూడా చాలా బలంగా కనిపిస్తున్నాయి.